ఒకే ఒక రోజు బ్రతికే పువ్వు తల ఊపుతూ విరబూసి నవ్వుతూ ఉంటే నూరేళ్ళు బ్రతికే మనం మాత్రం చిరునవ్వుతో బ్రతకలేమా? ఉన్నది ఒకటే లైఫ్ కదా మనది. హాయ్ అండి, నేను Haritha. Welcome back to trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. నిన్న సండే కాబట్టి కాస్త వీలవ్వలేదు, వీడియో అయితే నేను ఎడిట్ చేయలేదండి. అందుకని చెప్పేసి ఇవాళ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది కదా. నాకేమో మొక్కలంటే చాలా ఇష్టం, పిచ్చి అనే చెప్తాను నేను. ఎంత అంటే ఇంకా ప్లేస్ ఉంది అంటే ఆ ప్లేస్లో ఏ మొక్కలు నాటుదాము, ఎన్ని మొక్కలు నాటుదాము అని చెప్పేసి తెగ ఆలోచనలు చేసేస్తూ ఉంటాను. అయితే కొన్ని కొన్ని కుండీస్ తెప్పించుకునేటప్పుడు నేనేం చేస్తానంటే పాతబడిపోయిన కుండీలు అయితే అస్సలు యూజ్ చేయనండి. ఇంకా ఓన్ హౌస్ అయితే తప్పదు, కానీ వేసుకుంటే చాలా మంచిది. ఎప్పుడో అవి విరిగిపోయినప్పుడు మాత్రమే మనం తీసి రీప్లేస్ చేయొచ్చు కదా, కొత్తవో పాతవో మళ్ళీ కూడా. అయితే రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు మనం కొత్తవి తెచ్చుకొని పెట్టుకోవడమే బెటర్ అండి. ఎందుకు అంటే మనం ఎక్కడైనా మారేటప్పుడు ఇంకా అవి ఇరిగిపోతూ ఉంటే మళ్ళీ తీసుకుపోవాలని అనిపించదు అనమాట. అయితే మనం బాగా పెంచుకొని ఉంటాము మొక్కలనైతే, చాలా కష్టపడి ఇష్టపడి కూడా పెంచుకొని ఉంటాం కదా. అలా వదిలేసి వెళ్ళాలి అంటే చాలా బాధేస్తుంది. అందుకని చెప్పేసి నేను పిప్ నేనేం చేస్తానంటే ఫిఫ్టీ రూపీస్ టాప్స్ ఉంటాయి కదా, అవైతే కొనుక్కొచ్చుకుంటాను. ఇక్కడైతే నిన్న కుండ తెచ్చుకున్నానండి పెరుగుకు అని చెప్పి. ఇంకా నార్మల్గా అయితే నాకు తక్కువ వెడల్పుది ఒక కుండ ఉంది ఎర్రది. ఇంకా అదేంటంటే మనం తోముకోవడానికి కష్టమైపోతుంది అనమాట, గరిటె పెట్టి వేసుకోవడానికి కూడా చాలా కష్టం అవుతుంది. ఇంకా అందులో అయితే మజ్జిగ, మసాలా మజ్జిగ ఉంటాయి కదా, అవైతే చేద్దాము, ఇందులో అయితే పెరుగు తోడు పెట్టేద్దాము అనుకుంటున్నాను. నేను ఫస్ట్ కుండీలు ఆర్డర్ ఇచ్చినప్పుడు ఇంకా వచ్చిన తర్వాత మొ మొత్తం అన్నీ కూడా తీసేసి బాగా మట్టి అంతా కూడా లూజ్ చేసేసి పెడదాము అని అనుకున్నాను. అయితే దాదాపు టూ త్రీ డేస్ అయిపోయింది అవి కుండీలు కూడా వచ్చి. ఇంకేంటంటే నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు కొత్తిమీర విత్తనాలు ఉంటాయి కదా, అదే అండి ధనియాలు, అవైతే తీసుకొచ్చానమాట. మనం ఇంట్లో ఉన్న ధనియాలు కూడా వేసుకోవచ్చు. ఏంటి అంటే చీమలు ఎక్కువగా ఉన్నాయి, అందుకని చెప్పేసి అవి తినేస్తాయి అని చెప్పి మందు కలిపింటారు కదా, అవైతే విత్తనాలు తీసుకొచ్చాను. ఈచ్ ప్యాకెట్ వచ్చేసి టెన్ రూపీస్ అనమాట.
అతను ఏం చెప్పాడంటే, కొన్ని కొన్ని మాత్రమే నాటండమ్మా, ఇవి చాలా పొడవు వస్తాయి, ఎక్కువ ఏమంటారు బంచెస్ ఎక్కువ వస్తాయి అని చెప్పాడు. అందుకని కాస్త మాత్రమే చూస్తున్నాను అనమాట వేయడానికి. ఇక్కడ కుండీలో ఉన్న మట్టి ఉంటుంది కదా, మట్టి లేదనమాట వీటిలో. కుండీలో వేయడానికి మట్టి చాలా తక్కువగా ఉంది. అయితే కొన్ని తులసి మొక్కలు అలా పెట్టుకున్నాను కదా, ఏవైతే మొండి మొక్కలు ఉంటాయో అది ఒకే దాంట్లోనే వేసుకుంటానండి. వాటి అవసరం కూడా తక్కువగా ఉంటుంది అని చెప్పేసి అందులో అయితే వేసుకుంటాను. ఇక్కడ బ్లూ టబ్ ఉంది కదా, అందులో అయితే వేసుకున్నాను నేను. ఇంకా మొన్న దానిమ్మ చెట్టు మా పిన్ని తీసుకొచ్చింది. తనైతే ఇంట్లో ఉంటే దానిమ్మ చెట్టు మంచిది అని చెప్పేసి తీసుకొని వచ్చింది. ఇంకా అవి కాయబడ కాయడానికి కూడా మరీ కుండీలో వేస్తే రెండేళ్ళకి అలా కాస్తుంది ఎలాగైనా కూడా అని చెప్పి నేను వద్దులే అని చెప్పేసి ఊరికి పంపిద్దాము అంటే, లేదు ఇంట్లో ఉంటే మంచిది అని చెప్పింది. ఇంకా అది కూడా వేసానమాట. అందులో కూడా మట్టి బోలెడంత ఉంది. ఇంకా ఇవన్నీ తీసేసి ఒకే దాంట్లో వేసుకుందాము అని అనుకున్నాను. కలబంద చెట్లు కూడా నేను మందారం చెట్టులో వేసానండి. అయితే అవి ఎక్కడ పెరగడానికి అంటే వాటి అవి ఉంటాయి కదా, చిన్న చిన్న మొక్కలు వస్తాయి కదా వాటికి, ఆ మొక్కలు రాకుండా అవే పెరిగిపోతూ ఉన్నాయన్నమాట. ఇంకా మందారం చెట్టు ఏమో చాలా చాలా చిన్న పూలు పూస్తుంది. అందుకని చెప్పేసి వాటిలో మందారం చెట్టులో ఏవి వేసుకోకూడదని చెప్పి ఇంకా వాటిని కూడా తీసి ఇందులోనే వేసుకోవాలి. ఇంకా మనకు వానపాములు అంటే ఇంకా మట్టిలో వానపాములు ఉంటే చాలా చాలా మంచిదన్నమాట. ఇంకా అవి బాగా ఇవి ఉంటాయి కదా, భూమిని బాగా గుల్లగుల్ల చేస్తాయి, చాలా మంచిదన్నమాట. ఇంకా ఇవైతే ఈ కుండీలో అయితే బోలెడు ఉన్నాయండి. మా పిన్ని చే మా పిన్ని తెచ్చింది అని చెప్పాను కదా ఒకసారి తమలపాకు చెట్టు, అదైతే ఇంకా బతకలేదండి. ఒక్కసారి కోతులు లాగినా కూడా ఎందుకో అండి బతకడం లేదు అవి. నేను చాలాసార్లు శనివారం కదా ఆంజనేయ స్వామికి చాలా ఇష్టము అని చెప్పేసి నేను ఎన్నిసార్లు తెచ్చి వేసుకున్నానో ఆకు చెట్టు అయితే. కానీ బాగా పెరిగి రెండు మూడు ఆకులు వచ్చే సమయానికి నేను ఎప్పుడైనా గేట్ తెరిచే ఉంటాను కదా, ఎప్పుడైనా ఈవినింగ్ అజా ఇచ్చేటప్పుడు అలా ఆ టైంలో వచ్చేసి ఆకులను తెంపేసి తినిపోతాయండి. అలాంటప్పుడు ఇంకా వెంటనే ఒక టూ త్రీ డేస్లోనే అది నిద్రపోతుంది అనమాట, అంటే మ చనిపోతుంది. అందుకని చెప్పేసి ఈసారి కొనుక్కొచ్చుకొని మళ్ళీ ఎక్కడ పెడదాంలే అని చెప్పి ఇంకా ఈ ఎండలకు కూడా అస్సలు అది బతకదనమాట. కూల్ ప్లేస్ అయితే చాలా బాగా బతుకుతుంది. అందుకని చెప్పేసి మళ్ళీ కూడా నేను తీసుకురాలేదు. ఇంకా వర్షాకాలం కొనుక్కొచ్చి తీసుకొని బాగా పెద్ద కుండీలో అయితే వేయాలి.
ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, వీటన్నిటికి కూడా జీడలాగా పట్టేసింది. ఇంకా ఇదే అండి కలబంద చెట్టు, బోలెడంత వచ్చిందనమాట. నేను ఎక్కువగా యూస్ చేయను, ఎప్పుడో ఒకసారి హెయిర్కి పెట్టుకుంటాను అంతే. అందుకని చెప్పేసి ఇదైతే ఒక్కటే ఇంత పెద్దగా ఉందన్నమాట. అందుకని ఒకే కుండీలో వీటన్నిటి ఉన్నాయి కదా, మొత్తం తీసేసి ఓన్లీ మందారం చెట్టు మాత్రమే పెడదాము అనుకున్నాను. మంత్లీ ఒక్కసారి ఏంటంటే నేను చెట్లకు ఉండే మట్టి ఉంటుంది కదా, మనం నీళ్లు పోసి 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 అదంతా సెట్ అయి ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే ఆ మట్టిని బాగా లూజ్ చేయాలి. నేను ఇక్కడైతే స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదా, అది తీసుకొని బాగా మట్టిని అయితే లూజ్ లూజ్ చేసేస్తున్నాను. ఇలా వన్ మంత్కి ఒక్కసారి అలా పెట్టుకుంటానండి. ఇంకా డైలీ కూడా చెట్లను చూస్తూనే ఉంటాను. మార్నింగ్ లేచి వాటికి నీళ్ళు అవసరమా, ఏం అవసరము అని చెప్పేసి ఎప్పుడు డైలీ కూడా చూస్తూ ఉంటాను. అయితే ఇంకా వీటన్నిటిని తీసేసి ఒకే కుండీలో నాటుదాము అని చెప్పేసి ఇవాళ అయితే ఇంకా అది కూడా కొత్త కుండీలు తెచ్చుకున్నాను కదా, వాటిలో కూడా ఇండోర్ ప్లాంట్స్ అయితే నాటుదాము అనుకున్నాను. చిన్న చిన్న ప్లాంట్స్ ఉంటాయి కదా, అవైతే నాటితే చాలా బాగుంటుంది, ఇంటికి కూడా చాలా అందంగా ఉంటుందండి. ఇంకా ఈ టబ్లో ఏంటంటే బోలెడంత మట్టి ఉన్నది, అందుకని చెప్పేసి మొత్తం తీసేసి ఆ తర్వాత ఈ చెట్లను అన్నిటిని కూడా పెట్టేశాను. దానిమ్మ చెట్టు, తర్వాత వెంకటేశ్వర స్వామికి ఇష్టం అని చెప్పేసి నేను తులసి దళాలు కూడా వేసుకున్నాను. ఒక్క తులసి దళమైనా పెట్టి దేవుడికి మొక్కుకుంటే చాలా మంచిది కదా, అందుకని చెప్పేసి నేను తులసి దళాల చెట్టు కూడా వేసుకున్నాను. ఇంకా అవన్నీ కూడా దానిమ్మ చెట్టు ఇవన్నీ కూడా ఒకే టబ్లో పెట్టేద్దాము అని అనుకున్నాను అనమాట. ఇవి కలబంద ఎంత వేర్లు తీసేసినా కూడా చాలా మొండివండి, అందుకే అంత కాన్ఫిడెంట్గా తీసేసాను. ఇంకా ఇవి కూడా సెట్ సెట్ అలానే పెట్టేద్దాము, ఇందులోనే మిడిల్లో పెట్టేస్తే బాగుంటుంది కదా, వీటికి అడ్డం కూడా రాదు అని చెప్పేసి మిడిల్లో అయితే పెట్టేశాను. ఇంకా మొత్తం కూడా చుట్టూ కూడా మట్టి వేసేసి ఇంకా దాన్ని కూడా పైన పెట్టేశాను. చెట్లు పెంచాలనే కోరికతో పాటు ఇష్టంతో పాటు కొంచెం ఓపిక కూడా చాలా అవసరం అండి. వాటికి ఏమేమి కావాలి కాస్తంత మంత్లీ ఒక్కసారైనా కూడా మట్టి లూజ్ చేయడం అలా చేస్తూ ఉంటే చాలా బాగా వస్తాయి మనకి. నేను ఎక్కువ కూడా మందారాలు వేసుకున్నాను, రెండు చెట్ల మందారాలు, తర్వాత కనకాంబరం చెట్లు అలా వేసుకున్నాను. ఇండోర్ ప్లాంట్స్ ఏంటంటే కొన్ని స్నేక్ ప్లాంట్స్ అవి అయితే వేసుకున్నాను, ఒక మూడు రకాల అలా.
బ్లాక్ కుండీలు కూడా రెండైతే ఉన్నాయి నా దగ్గర. ఇంకా ఆ మూడు కుండీలు అయితే మిగిలిపోయాయి, అందుకని చెప్పేసి వాటిలో అయితే విత్తనాలు వేశాను. ఇంకైతే రే నేను సాటర్డే సాటర్డే సప్త శనివారాల వ్రతం అలా చేసుకుంటాను కదండి. కొబ్బరి పీచు ఉంటుంది కదా, ఆ కొబ్బరి పీచును జాగ్రత్త చేసుకొని ఇలా కుండీలకు అయితే వేస్తాను మట్టి వేసేటప్పుడు. ఎందుకంటే ఎండాకాలం ఎక్కువ వాటర్ కావాలి కదా చెట్లకు. మనం ఒక్కోసారి పోయలేకపోతాము, ఒక్కోసారి పోయా ఎక్కడికైనా ఊరికి వెళ్తాం కదా, అలాంటప్పుడు ఈ కొబ్బరి పీచులో వాటర్ పీల్చుకొని ఉంటుంది కదా, అలాంటప్పుడు చెట్టు ఈ కొబ్బరి పీచులోని వాటర్ అయితే తీసుకుంటుంది. కొంచెం కుండీలో చిన్న కుండీలు అయితే మరీ ఉదయం సాయంత్రం పోయాల్సి వస్తుంది కదా అని చెప్పేసి నేనైతే ఇలా వేస్తున్నాను. ఇంకా వర్మీ కాంపోస్ట్ ఉంటే కూడా వేసుకోండి, చాలా బాగా వస్తాయి చెట్లు. నేను ఈ కుండీలను చూసి టూ హండ్రెడే పడ్డాయండి. కానీ నేనేమనుకున్నానంటే క్వాలిటీ తక్కువ ఉంటాయేమో అని చెప్పి అనుకున్నాను. కాకపోతే నిజంగా అండి వీటికి హోల్స్ పెట్టడానికి ఎంత కష్టం అనిపించిందో నాకు. ఇంత పల్చగా అంటే మరీ పల్చగా ఏం లేవు, ఇలా ఉన్నా కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. అది కూడా ఇంట్లో పెడుతుంటే ఎంత మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయంటే నాకు మార్నింగ్ లేచి వీటినే చూడాలనిపిస్తుంది. ఇంకా మూడు కుండీలలో అయితే ఇంకా నేను ఒక దాంట్లోనేమో ధనియాలు వేసాను. తర్వాత మెంతులు అయితే రెండు దాంట్లలో వేసాను. మెంతులు ఫ్రై చేసుకోవచ్చు, మెంతి చిన్నగా వచ్చిన తర్వాత పప్పు అలా చేసుకోవచ్చు, ఏదైనా ఫ్రైలో వేసుకోవచ్చు కదా అని చెప్పేసి అది కూడా తొందరగా వస్తాయి. చాలా ఈజీ అనమాట మెంతులు మెంతి చెట్లను పెంచడము. ఈ ఎండాకాలంలో ఆకుకూరలు కూడా అంత మంచిగా ఉండవు కదా, మనం ఇంట్లోనే ఇలా మెంతులు ధనియాలు ఇలాంటివన్నీ వేసుకున్నాం అనుకోండి, వీక్లీ వన్స్ అయినా ట్వైస్ అయినా కూడా తినేసేయచ్చు కదా. ధనియాలు అయితే మొన్న మార్కెట్లో తీసుకొచ్చాను, తెచ్చి కూడా వన్ మంత్ అవుతుందిలేండి. అయితే వీటిని బాగా చెప్పుతో నలపాలన్నమాట. తక్కువ వేయమన్నాడు కదా అని చెప్పేసి నేను తక్కువగానే తీసుకుంటున్నాను. ఒక ఫైవ్ టైమ్స్ అలా వేసుకోవడానికైతే పనికొస్తాయి. ఒక్కొక్క విత్తనానికి రెండు మొక్కలు అయితే వస్తాయి. అందుకని చెప్పేసి వీటిని చెప్పుతోనే నలిపివేయాలి అంటారు. మా ఇంటి అవసరాలకు ఎప్పుడన్నా అమ్మ వేస్తే కూడా ఇలానే చెప్పుతో నలిపి వేస్తుందండి. ఎందుకో నాకైతే తెలియదు కానీ చెప్పుతో నలిపి వేయాలి అంటారు. ఇంకా ఇవన్నీ కూడా బయటనే పెట్టేస్తానండి. కాస్త మట్టి పైన చల్లేసి బయట పెట్టేస్తాను. ఇంకా మొక్కలు వచ్చే టయానికి లోపలైతే పెట్టేస్తాను. ఎందుకంటే కోతులు మొత్తం పీకి పడేస్తాయి, అందుకని చెప్పేసి లోపలైతే పెట్టుకుంటాను.
మనము ఇలా చెట్లను నాటుకోవడం, చెట్లను చూస్తూ ఉండడం మార్నింగ్ మార్నింగే చేస్తే మన మైండ్ కూడా చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. అది కూడా మన చేతులతో మనం పండించుకొని మనం తింటా ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరండి. ఒక మొక్క రాని రెండు మొక్కలు రాని ఏవైనా కూడా నేనైతే మందారాలు దేవునికి పెట్టేటప్పుడు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. అది కూడా కనకాంబరాలు ఉంటాయి కదా, అవి డైలీ కూడా పూస్తాయండి. ఒక ఫోర్ డేస్కి ఒక్కసారి నాకు పెట్టుకోవడానికి పెద్ద మాల అవుతుంది. ఇంకా నేను సాటర్డే సాటర్డే దేవునికి అయితే పెడతాను తెంపేసి. ఇక్కడ ఏంటంటే ఇంకా చామంతి చెట్లు ఉంటాయి కదా, అవి మొలకలు వస్తాయి కదా, చిన్న చిన్న మొలకలు ఇలా వేరు నుంచే వస్తాయండి. చిన్న చిన్న మొలకలు అయితే వీటికైతే ఫోర్ ఉన్నాయి చూడండి. దీన్ని అయితే నేను ఇంకా దానిమ్మ చెట్టు వేసాను కదా, దాంట్లో అయితే వేస్తున్నాను. సాటర్డే వ్లాగ్ వచ్చేసి నెక్స్ట్ డే అంటే రేపు అలా పోస్ట్ చేస్తానండి. మంచి రెసిపీస్ అయితే చాలా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలని కూడా నేను అందులో అయితే చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అన్నట్టు ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం అండ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.